హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే అను hometour చూపిస్తుందంట మన ఇంటిని అంతా చూద్దాము. అలాగే ఆశ్రమాన్ని కూడా hometour చేయాలి అని చెప్తుంది అను అయితే ఇప్పుడు. పదను, ఏమేమను?
Welcome Venu, అందరికీ welcome అండి.
Welcome welcome Anu, welcome అను.
అంటే మనం చాలా వీడియోస్లో పెట్టినాం వేణు, కానీ ఇప్పుడు కొత్తగా కొందరు అడిగినారు, వాళ్ళకి పెడతా ఉన్నాం మేము.
ఉమ్. ఆ, అదే అండి, ఇంతకుముందు అంతా ఆ, మనం hometour చేసామన్నమాట. ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళు అడుగుతున్నారు, అందువల్ల ఆశ్రమము మన ఇల్లు hometour అయితే చేస్తున్నామండి.
నువ్వు మెయిన్ గేట్ చూపించలేదు?
చూపిస్తున్నాను, అతను ఇంకా బయట ఇంకా చూపిస్తే.
అవునా?
ఉమ్. ఆ, ఇక్కడైతే ఎంట్రన్స్ హాల్ అండి.
ఇది ఎంట్రన్స్ హాల్ వేణు.
ఆనా
కృష్ణుడు చూడు ఎంట్రన్స్లోనే ఉంటారు.
ఆ, ఇక్కడ ఎంట్రన్స్లోనే కృష్ణుడు ఉంటాడండి, చూడండి. మేమైతే ఇక్కడ చల్లగా ఉంటుంది అనేసి ఇక్కడ బయట పడుకుంటామండి. ఆ, మార్నింగ్ నిద్ర లేచి లేచిన తక్షణం ఇక్కడ ఫస్ట్ కృష్ణుడి దర్శనమే అయ్యేది. ఇక్కడ చూడండి లక్ష్మీదేవి, లక్ష్మి.
యాక్చువల్గా ఈ సామాన్లంతా ఇక్కడ ఉండేదే వేణు, దీన్ని చూపించాను ఇంకా.
ఆ, ఉమ్. ఈ సామాన్లంతా వచ్చేసి ఏంటి అంటే అండి, ఆ, మన ఆశ్రమానికి వంటలు చేయడానికి ఆ, మనము ఎత్తి పెట్టామన్నమాట. ఇప్పుడు ఇవంతా క్లీన్ చేసి ఒక చోట పెట్టాలి అని చెప్పేసి అంతా కడిగి పెట్టేసి ఇక్కడ పెట్టినామండి. ఇంకా ఇదైతే ఆఫీస్ రూమ్ అండి. పదన్నా.
వేణు, ఇది ఆఫీస్ రూమ్ వేణు, మమ్మీది.
ఉమ్, ఉమ్. ఇది అత్తమ్మది ఆఫీస్ రూమ్ అండి. చూడండి ఆఫీస్ రూమ్ ఎలా ఉంది అని చెప్పేసి. గడియారం చాలా బాగుంది కదా. ఆ, ఎక్కడి నింకాను మైసూర్ మైసూర్ ఇంకా తెచ్చిందండి ఈ గడియారం అయితే.
మైసూర్లో వేణు,
ఇంకా పైన వచ్చేసి అవ్వాతాతల ఫోటోలు, మామ మామది ఫోటో చూడండి. ఇక్కడ తాతది,
మమ్మీ వాళ్ళు డాడీ.
ఉమ్. అత్తమ్మ వాళ్ళ డాడీ అండి. చాలా మంది చూసిండ్రు, ఆ, అంత గమనించిండ్రు. ఫస్ట్ ఫస్ట్ ఇంకా చూసే వాళ్ళకైతే తెలుసండి. అత్తమ్మ వాళ్ళ ఫాదర్ అన్నమాట, అంటే అవ్వ హస్బెండ్. ఇంకా ఎంట్రన్స్ అయితే ఆఫీస్ రూమ్ చూపించాం కదండి. ఇంకా ఇక్కడైతే డ్రెస్సింగ్ టేబుల్ ఉందండి.
డ్రెస్సింగ్ టేబుల్ ఉంది.
ఉమ్.
నైట్ తీసుకోరాలేదు కదా.
ఇంకా పోలేదన్న. అవునా,
ఇది ఇంకొక ఎంట్రన్స్ గేట్ వేణు.
ఇది ఇంకో ఎంట్రన్స్ గేట్ అండి, చూడండి. ఉమ్. ఆఫీస్ రూమ్కి రెండు ఈ పక్కను ఒక డోర్ ఉందండి.
ఇది మమ్మీకి మాత్రమే,
అటువైపు ఇక్కడ ఇంకా అత్తమ్మ లోపలికి వె- వెళ్ళడం ఇక్కడ ఈ డోర్లో.
మనము అత్తమ్మ.
అటువైపు ఇంకా ఎవరన్నా రావాలంటే అటువైపు నుంచి వచ్చి అక్కడ కూర్చోవాలన్నమాట. ఆను నెక్స్ట్ ఇక్కడ వాష్రూమ్, వాష్రూమ్కి వెళ్ళే వాష్రూమ్ అండి.
వాష్రూమ్ ప్యాసేజ్.
Main door Venu.
Main door అండి ఇక్కడ. అవును,
Welcome Venu.
ఇంకా
Mummy ఉన్నారు వేణు.
Hi friends, Venu Naini home tour చేస్తున్నారు.
ఈ మెయిన్ హాల్ అండి. ఇది చాలామంది చూసే ఉంటారు, ఎందుకంటే మనం వీడియో వీడియోలో చాలా ఇక్కడే చేస్తుంటాం కదా. ఈ ఈ హాల్ వచ్చేసి అందరికీ తెలిసి ఉంటుంది, అందరూ చూస్తుంటారు కదండి. ఈ మనము వీడియోలు చాలా వీడియోలు ఇక్కడే తీస్తుంటున్నాము. ఇంక ఇక్కడ
ఇక్కడ వేణు. ఇది మమ్మీ రూమ్ వేణు.
హాల్లో ఇది టీవీ అండి. అవును,
మమ్మీ రూమ్ వేణు.
అత్తమ్మ రూమ్ అండి. ఇప్పుడు దా సాంబ్రాణి అంతా వేసాం కదా చూడండి, పొగ బయటకు వెళ్ళకుండా అన్ని డోర్లు లాక్ చేసి సాంబ్రాణి అయితే వేసి ఉంటాం, అంటే ధూపము.
Cash box.
ఎలా ఉంది రూమ్, అత్తమ్మ రూము అనేసి ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టోర్ రూమ్ అండి. అంటే వంట సామాన్లంతా అంతా ఎక్స్ట్రా సామాన్లంతా ఈ స్టోర్ రూమ్లోనే ఉంటాయి.
అన్ని ఎక్స్ట్రా సామాన్స్ అంతా దాంట్లో ఉంటాయి. స్టోర్ చేసుకునే స్టోర్ రూమ్
అవును
ఉంది వేణు.
చెప్పనా,
మన రూమ్ వేణు.
ఇదిగోనండి మా రూమ్ అయితే. చూడండి ఇక్కడ మా ఇద్దరి ఫోటోలు అండి అక్కడ. ఇంకా కృష్ణుడి విగ్రహము, బుద్ధుడి విగ్రహము, ఇంకా రూమ్లో టీవీ అండి. ఇది మా రూమ్ అన్నమాట. ఇప్పుడు అవ్వ రూమ్ చూపిస్తామండి. అవ్వ రూమ్ అన్న. ఇంకా ఇక్కడ వచ్చేసి డైనింగ్ హాల్ అండి. చూడండి, ఇప్పుడంతా అక్కడ ఎత్తుకోపోవడానికి అంతా రెడీ చేస్తున్నాం కదండి, అందుకే ఇన్ని సామాన్లు ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి అవ్వ రూమ్ అన్నమాట.
అవ్వ పనుకోండారు.
చూడండి, అవ్వ పడుకోని ఉన్నారు.
మా video video
Home tour, home tour అవ్వ.
ఎవరు రూమ్ ఇది?
ఆ?
రూమ్ ఇది.
నా రూము.
అవ్వ రూమ్ అండి. మేము ఎవరు ఇక్కడ కూర్చునేది కూడా లేదు. అవ్వ రూమ్లో వచ్చేసి అక్కడ బెడ్ పైన
ఇక్కడ ఏముందో అంతా అవ్వ బిలాంగింగ్స్.
అంతా అవ్వ కంట్రోల్లోనే ఉంటుంది.
అవ్వ టీవీ, కొత్త టీవీ.
అవ్వకి కొత్త టీవీ తెచ్చామండి. మామూలుగా అయితే అవ్వ ఇక్కడ బయట హాల్ ఉంది కదండి, అక్కడ చూస్తూ ఉంటారు టీవీ అక్కడ పెట్టుకొనేసి. అవ్వకి అక్కడ బయట సోఫా ఉండింది, అక్కడ కూర్చొని చూస్తూ ఉండ్రి. ఇప్పుడైతే అవ్వకి అత్తమ్మ రూమ్లోనే టీవీ తెప్పించి వేపించేశారండి. అవ్వ ఇందాక పూజ చేసి ఇందాక పూజ అంతా జరిగింది కదండి, కాస్త కాస్తంత రెస్ట్ తీసుకుంటున్నారు. అలాగే ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అండి. ఆను ఇది అవ్వ బెడ్రూమ్ అన్నమాట. ఇంకా ఇక్కడ కిచెన్ అండి, కిచెన్
మా పచ్చిమిరపకాయలేమా, పచ్చిమిరపకాయలు.
ఆమా ఏ ఇస్తుంది కదా అవ్వకి, ఈడెత్తుకోండి, ఇది చూడు చూపించు వేణు, ఇద్దరు మనకి హెల్ప్ చేస్తాను అయిపోద్దని.
ఆ ట్రేలో ఉండే చూడమా, ఆడ ఆడ
ఈరుಳ್ಳಿ కోస్తా ఉండాను, టమాటా కోసిని, ఈరుಳ್ಳಿ కోసి చిత్రాన్న గొజ్జు ఏమో చేస్తారు.
ఆమా చిత్రాన్నమ్మ.
చిత్రాన్న గొజ్జు చేసి అంతా రెడీ చేసి ఇస్తా ఉన్నాము. అమ్మ అమ్మ
ఏంటి అంటే అండి, ఈరోజు పండుగ కదా, చాలా చాలా వర్క్ అంతా ఉండింది. ఇంకా భోజనము ఒక కాస్త లేట్ అవుతుంది. అవ్వ తాతలు అందరూ పూజ చేశారు కదా. ఇదైతే కిచెన్ అండి, అక్కడ వాటర్ ఫిల్టరు. ఇంకా అంతా చూపించాను మీకు.
ఇంకా క్లీన్ గా ఉంది, ఈ పొద్దు కొంచెం మెస్సీగా ఉంది.
ఇంకా వంట అయితే చేస్తున్నాం కదండి, వంట అయితే అంతా అయిన అయిన తర్వాత క్లీన్ చేస్తాము. ఎలా ఉంది అనేసి కమెంట్ చేయండి కిచెను. ఇంకా అలాగే మనం ఆశ్రమానికి అయితే వెళ్దామండి ఇప్పుడు.
పూజా రూమ్ వేణు,
పూజ మెయిన్ పూజ రూమ్ అండి. చాలా వీడియోలు చూపిస్తూ ఉంటాం కదా, అందుకే పూజ రూమ్ ఫ్లాష్ కాలేదు నాకు చూపించాలి అని చెప్పేసి హోమ్ టూర్లో. పదమను ఇప్పుడైతే ఆశ్రమానికి
ఫోటోస్ అన్ని పట్టిందయ్యా.
ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇప్పుడైతే మనము ఆశ్రమానికి అయితే వెళ్దామండి. అను రాను. చూడండి ఆశ్రమం ఎంట్రన్స్ గేట్ అయితే అను ఓపెన్ చేయింది. ఎలా ఉందండి ఆ ఎంట్రన్స్ గేటు? అను పదను అట్లే నువ్వు అంతా ఈరోజు మన సబ్స్క్రైబర్లంతా ఖుషి అయిపోవాల నువ్వు చెప్పిండే దానికి హోమ్ టూర్కి అంతా.
Welcome Venu.
లక్ష అగ్గిపెట్టి ఎత్తుకొచ్చాడు దీపం అంటే ఏమన్నా అట్లా?
లే వేణు, ఎదురుగాలు కొడతాంది ఉంటానులే, అంటించింది ఇదే.
అవునా? ఇంకా ఇక్కడైతే చూడండి సుబ్రహ్మణ్య స్వామి, విఘ్నేశ్వర, సాయిబాబా,
Welcome guys.
ఎలా ఉందండి ఇక్కడ? వెల్ అవ్వ వాళ్ళు పూజ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ వచ్చేసి కూర్చున్న కూర్చుంటారనమాట.
ఆల్మోస్ట్ లక్ష్మమ్మ గారు చాలా పూజ చేసేది.
లక్ష్మమ్మ అవ్వ వచ్చేసి చాలా పూజ చేస్తారండి. ఇక్కడ వచ్చేసి కూర్చొని ఏదో ఒక నెమ్మది అండి ఇక్కడ. రానా ఇంకా ఇక్కడ ఆశ్రమం లోపలికి వెళ్ళేది.
ఎట్లా పెట్టుకోను కదా క్లీన్గా
అన్నా
ముగ్గురు వేణు.
ఆశ్రమం లోపలికి వెళ్ళేటప్పుడు ముగ్గులంతా ఎలా ఉన్నాయి అనేసి అలాగే కామెంట్ చేయండి. చూడండి, ఈ తిప్పతి కదనా
అమృతపల్లి.
అమృతబల్లి, అమృతబల్లి చెట్టు అండి. అవి అంతా వచ్చాయండి ఆయన, భలే వచ్చినాయి. ఇంకో కొన్ని దినాలు ఈ గేట్లంతా కూడా క్లోజ్ అయిపోతుంది.
ఇక్కడ కృష్ణుడు, రాధాకృష్ణుడు.
ఇక్కడ రాధాకృష్ణ అండి చూడండి. పదన్న లోపలకి చూపిద్ది.
నమస్తే బా. ఇది ఆశ్రమం మెయిన్ డోర్, మెయిన్ గేట్.
ఆశ్రమం మెయిన్ డోర్ అండి ఇక్కడ.
ఆశ్రమం పూలు. నమస్తే.
ఆశ్రమం మెయిన్ డోర్ దగ్గర పూలు భలే పెట్టినారను. లక్కీ పద. ఇంకా నమస్కారం అమ్మా.
అయ్యా నమస్కారం అయ్యా.
వస్తానమ్మా. నమస్కారం తాత, నమస్కారం తాత.
అమ్మా మా మా మూచి ఉండే వరకు నీ కడుపులో చూసేసి వాడిని బలజోరుగా మేము ఆశగా తూగేసి ఇదే మా చూసుకు మాకు ఆశమ్మా.
ఓ తాత, మీ
బాబా
ఇదే మరి
చేతిలో పెడతాం
చేస్తాంలే అబ్బా,
ఉండాలా
లేదు తాత,
మీ నోట్లో ఇంకా వచ్చింది కదా, అవుతుంది లేపా.
అమ్మా, కండిప్గా కండి.
అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే అత్తమ్మ చైర్ అండి, ఆఫీస్ చైరు ఆశ్రమంది.
సంతోషంగా ఉంది పండగ అంటే ఇప్పుడు సంతోషంగా ఉంది మనిషికి.
ఇంకా ఇక్కడైతే వాష్రూమ్ అండి ఆశ్రమంకి. హ్యాండ్ వాషింగ్ అంతా. ఇటువైపు వాష్రూమ్లు, గీజర్ అంతా ఉందండి చూడండి. గీజర్ ఉంది, అక్కడ సిలిండర్ మీకు కనబడుతుంది కదా. ఇంకా ఇక్కడైతే అవ్వాతాతలు భోజనం చేయడానికి. ఇంకా అక్కడైతే యూపీఎస్ ఉందండి. కరెంట్ ఒకవేళ పోతే ఒక రెండు ఫ్యాన్లకి రెండు లైట్లకి కలెక్షన్ ఇచ్చామండి ఇక్కడ. ఇంకా వాటర్ ఫిల్టర్ అండి ఇక్కడ. అవ్వ వాళ్ళు ఇక్కడ రాత్రిలో కూడా కానీ అవ్వ వాళ్ళు వచ్చి నీళ్ళు పట్టుకోవడానికి ఈజీగా ఉందండి, ఏమీ డిస్టర్బ్ లేకుండా. ఇంకా ఇక్కడ వచ్చేసి పూల చెట్లు అండి, చూస్తున్నారు కదా పూల చెట్లు. అలాగే ఇటువైపుగా అవ్వాతాతలు బట్టలు ఆరేస్తుంటారు అన్నమాట. వర్షం ఏమన్నా పడితే ఇక్కడ ఆరేయడానికి ఈజీగా ఉంటుందండి.
లే కడతారు, పెద్దగా చేయాలనుకోండి బాగుంది.
Thank you so much అండి. వీడియో చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నానండి. మన వీడియోస్ ఇంత వ్యూస్ వస్తుంది అంటే ప్ర మీ మీరందరూ మన ఛానల్ని ఆదరిస్తున్నందువలనే అండి. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాము. ఇది ఇవాళ వీడియో. వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే క్షమిస్తారని కోరుకుంటున్నానండి. ఎందుకంటే నేను hometour అంటే ఎలా చేశాము, ఒకవేళ ఇది కరెక్ట్ కాదు అనుకుంటే మీరు చెప్పండి, ఏ విధంగా చేయమంటారు అనేసి మీరు చెప్పారంటే నేను అదే విధంగా నేను చేస్తానండి. Thank you so much అండి.